రంగు ప్రభుత్వాన్ని హఠావో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల యొక్క పరిస్థితి బిచ్చగాల కంటే చాలా దారుణంగా అయిపోయింది సోదరు లారా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల యొక్క పరిస్థితి బిచ్చగాల కంటే చాలా దారుణంగా అయిపోయింది నేను ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడతలేను ఎందుకంటే ఒక నిరుద్యోగిగా ఎందుకంటే ఒక పేదల బిడ్డగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి బిచ్చగాల కంటే దారుణంగా వాళ్ళ యొక్క పరిస్థితి దయనీయ స్థరి ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మా దగ్గర బిచ్చం ఎత్తుకొని అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని నిరుద్యోగులు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు విద్యార్థులని నిరుద్యోగులని ఎత్తుకునే కార్యక్రమం తీసుకొచ్చిందంటే ఈ ప్రభుత్వం చాలా సిగ్గుమాలిన చర్య ఎందుకంటే నిజంగానే ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు నిజంగా రేవంతటి ప్రభుత్వం ఇచ్చిందా మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే ఎవరికి ఇచ్చిండు మరి ఏ జిల్లాలో ఎవరినిచ్చిండు మరి ఎక్కడ మంది విద్యార్థులు నిరుద్యోగులు ఎక్కడ సంతోషంగా ఉన్నారు మరి రెండు లక్షల ఉద్యోగాలు పక్కన పెడితే మరి నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన లేకుండా కేవలం ఉద్యోగం ఇవ్వకుండా విద్యార్థులని అనేక రకాలుగా మోసం చేసి దారుణంగా రోడ్డు మీద గీడ్చినాం ఘనత ఈ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకంటే అరవై సంవత్సరాల్లో మోసపోతూనే ఉన్నాం ఇప్పుడు కూడా అరవై సంవత్సరాల కంటే దారుణంగా మోసపోయినాం ఏమంటున్నాం అంటే నిజంగా రేవంత్ రెడ్డి గారికి సూటిగా సవాలు విసురుతున్నాం మూడు సవాలు విసురుతాం ఎందుకంటే మొదటి సవాల్ ఎందుకంటే ఇప్పటిదాకా రెండు లక్షల ఉద్యోగాల్లో ఎంత ఇచ్చారు ఎంత ఫీల్ చేశారు రెండవ సవాల్ నిజంగానే నిరుద్యోగులకు రాజు వికాసం పేరు చెప్పి ఆరు వేల అనేటువంటివి రిలీజ్ చేశారు కదా ఆరు వేల కోట్లు ఎక్కడున్నాయి ఎవరి జేబులో పోయినాయి మూడో పాయింట్ ఏంటంటే నిరుద్యోగుల తరపు నుంచి ప్రతి ఒక్క నిరుద్యోగికి మూడు వేల నూట మూడు వేల నూట పదహారు రూపాయలైనటువంటి నిరుద్యోగ బృతిస్తే ఎనిమిది వందల పది అనేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది మరి ఎనిమిది వందల పది కోట్లు ఎవరు చేపలకు పోయినటువంటి మరొకసారి తెలియజేస్తా ఉన్నా అక్కలారా చెల్లెలారా జూబ్లీస్ ప్రజలారా ఎందుకంటే మేము మే మేము ఒక పీజీలు చేసినాం బిఎడ్లు చేసినాం ఉస్మా యూనివర్సిటీ చదువుకుంటున్నాం మా పరిస్థితి బిచ్చగాల కంటే హీనంగా అయిపోయింది కాబట్టి మీరు మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అవకతవకలుగా ప్రజలపైన దాడులు ఇప్పటికే జరుగుతూ ఉన్నాయి మా తల్లిదండ్రులు కూడా బాధపడుతూ ఉన్నారు కొడక నువ్వు మోసపోయినావు ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు మిత్రుడు యూరియా యూరియా కోసం వాళ్ళు పిచ్చమడుకుంటున్నారు రెండు లక్షలు రుణమాఫీ లేదు ఎందుకంటే ఏ ఒక్క సంపూర్ణంగా ఏ ఒక్క పథకాలు కూడా సంపూర్ణంగా ఇచ్చేయకుండా కేవలం నిరుద్యోగులు అనేక రకాలుగా ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రం మొత్తం పన్నెండు మంది నిరుద్యోగులు చచ్చిపోతే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిన్న చిన్నంట చిన్న బాధ కూడా లేదు అందుకోసం బాధతోటి ఆవేశంతో ఈ నిరుద్యోగుల భిక్షాటన్ అనేటువంటిది ఇక్కడ మేము డబ్బులు ఆడుకొని నిరుద్యోగులం అంతా కలిసి ఈ జూబ్లీస్కి వెళ్ళి ప్రధానమైన డిమాండ్ మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న అభ్యర్థిని డిపాజిట్లు రానివ్వకుండా కూడా మేము ఓడగొడతాం ఓడగొట్టడానికి కోసం మేము సర్వశక్తులు ఇచ్చేసి కేవలం మా పైన ఏం చేసినా కొనమన్నా ఒక వీడియో చేస్తా ఎందుకంటే మీరు గల్లీలోకి వస్తే తిరిగి మీరు ఇల్లు కూడా చూసుకోలేరనే ఒక మాట వినిపిస్తూ ఉంది మేము గల్లీలోకి వచ్చి ప్రచారం చేస్తాం మేము తిరిగి ఇల్లు కానీ ఖచ్చితంగా వడగొట్టేంత వరకు ఆ గల్లీలు దాటి మేము ఈ జూబ్లీస్ దాటి మేము బయటికి వెళ్ళాం మాకు ఏదైనా పర్లేదు మేము చావడానికి సిద్ధంగా ఉంటాం ఇప్పటికే మా నిరుద్యోగులు చచ్చిపోయారు కాబట్టి మేము చావడానికి పెద్ద సమస్య లేదు కాబట్టి మేము చావడానికి సిద్ధంగా ఉన్నామన్నటువంటి మరొకసారి రేవంత్ రెడ్డి గారికి నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే రెండు లక్షల ఉద్యోగాల పైన మాట్లాడు అప్పుడే జూబిలీస్ లో ఓట్లాడు